Hi, welcome back to my channel. It's me Khammam pilla. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై, డీప్ ఫ్రై ఐటెం ఎలా చేయాలన్నది చూద్దాము. ముందుగా కాకరకాయలన్నీ పైన చెక్కు అంతా తీసేసి క్లీన్గా కడిగి ఆరబెట్టుకోవాలండి. అవి ఆరబెట్టుకున్న తర్వాత కొద్దిగా డ్రై అవుతాయి. అయిన తర్వాత అప్పుడు నూనెలో వేపుకోవాలన్నమాట. కాకరకాయలు దోరగా వేపుకోవాలి అండి. కొన్ని కొన్ని వేసుకుంటూ వేపుకోవాలి. అన్నీ ఒకసారి వేస్తే వేగవన్నమాట. అవి అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోండి. అలా అని చెప్పి గట్టిగా కరకరలాడేటట్టు వేయించుకోకూడదు. అలా వేయించుకుంటే గట్టిగా అయిపోతుందండి. ఎందుకంటే ఇది ఫ్రై కదా, చట్నీ కాదు కదా, అందుకని అలా అవుతాయి. కొద్దిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా అవుతే సరిపోతుంది. అలా అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత దీనికి కావాల్సిన ఐటమ్ మనము కాకరకాయ వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్లో మనం కొద్దిగా జీలకర్ర పోపు వేసుకోవాలండి. జీలకర్ర, పచ్చెనగపప్పు, కొద్దిగా కరివేపాకు, పసుపు వేసేసుకొని వేపుకోవాలండి. అది వేగిన తర్వాత మనం ఏదైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్నామో ఆ కాకరకాయలను అందులో వేసుకోవాలి. ఇందులో ఒక విషయం ఏంటంటే అండి, కొన్ని కాకరకాయలు చేదు బాగా చేదు ఉంటాయి. చేదు లేకుండా చేసుకోవాలి అనుకుంటే ముందుగా మీరు కొద్దిగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత కొద్ది పసుపు, సాల్ట్ వేసేసుకొని అర్ధగంట పక్కన పెట్టి తర్వాత గట్టిగా ముక్కల్ని గట్టిగా పిసుక్కొని తర్వాత ఆరబెట్టుకొని అప్పుడు చేసుకోండి. అంత చేదు ఉండదండి. చేదు లేకుండా టా టేస్టీగా ఉంటుంది. ఏదైతే ముక్కల్ని వేసుకొని వేపుకున్నామో ఆ ముక్కల పైన కొద్దిగా సాల్ట్, కారం వేసుకోవాలండి. కారం కూడా వేసుకున్న తర్వాత బాగా వేపుకోవాలి. అంటే ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్ పెట్టి వేయించుకోవాల్సి ఉంటుంది. అది వేయించుకున్న తర్వాత నేనేం చేశానంటే కొన్ని పుట్నాలని పల్లీలు వేయించుకున్న పొడి ఉందండి నా దగ్గర, అది వేసాను. అంటే టేస్ట్ బాగుంటుందన్నమాట అది వేస్తే. అంటే మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను వచ్చేసి అయితే
నేను అయితే వేసానండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లిపాయ కారం, పొడి కారం ఉంటుంది కదా, ఎల్లిపాయలో దంచిన కారం అయితే వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీకి వచ్చే టేస్టే అది అండి. కాకరకాయ కారం అంటేనే ఎల్లిపాయ కారం అనమాట. నెక్స్ట్ వచ్చేసి చేదుగా ఉన్న కాయలు అయితే బాగా చేదుగా ఉందనుకుంటే నిమ్మకాయ పిండుకొని చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.